కోటలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శనివారం గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు టీడీపీ జెండాను TDP Tirupati parliament minority cell అధ్యక్షులు ఎస్కే జలీల్ బాషా ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా జలీల్ బాషా మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమం కోసమే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందన్నారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 1982లో పార్టీని ఏర్పాటు చేసడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు షేక్ జలీల్ బాషా, కోట పట్టణ ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, షేక్ షంషుద్దీన్, కోకుల్లా మధు యాదవ్, మర్రి పోలయ్య, తల్లం శ్రీనివాసులు, తూపిలి రాధాకృష్ణారెడ్డి, మారంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు.
అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం.
ఈరోజు మా జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారి పిలుపు మేరకు ఈరోజు 42వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రతి పంచాయతీ పరిధిలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయమని పిలిపించారు. పాశం సునీల్ కుమార్ ఆదేశం మేరకు కోటపట్టణంలో కోట మండల కమిటీ ఆధ్వర్యంలో, కోటపట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఉమ్మడిగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు జలీల్ అహ్మద్ గారు మరియు జిల్లా రాష్ట్ర కార్యదర్శి తూపిలి రాధాకృష్ణారెడ్డి గారు మరియు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మారంరెడ్డి సీతారెడ్డి గారు, మన ఎంగనపాలెం సర్పంచ్ మధు యాదవ్ గారు మరియు మన ఎంపీటీసీ కోట 1 దారా సురేష్ గారు, సీనియర్ టీడీపీ నాయకులు మర్రి పోలన్న గారు మరియు విద్యా కమిటీ చైర్మన్ మన మున్రాజా గారు, తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యదర్శి నాయబ్ రసూల్ గారు మరియు నౌషాద్ గారు మరియు ప్రధాన కార్యదర్శి కోటపట్నం ప్రధాన కార్యదర్శి తల్లం సేనా గారు మరియు అధికార ప్రతినిధి కోటి గారు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగు జాతిని గౌరవాన్ని దేశ నలుమూలలా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే ఒక నినాదంతో ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారం చేపట్టి తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో చాటి చెప్పిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు తెలుగు ప్రజలందరూ గర్వంగా తల ఎత్తుకుని జీవిస్తున్నారంటే ఆనాటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మన నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు ఆ ఉద్దేశంతో ప్రజల్లోకి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి కార్యకర్తలోకి తీసుకెళ్లి మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాల్లో ఎక్కువ కాలం ఆ పార్టీ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 30 సంవత్సరాలు 28 సంవత్సరాలు అధికారంలో చేపట్టిన పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. చాలా గర్వంగా ప్రతి కార్యకర్త గర్వంగా చెప్పే విషయం ఈ విషయం. ఏ పార్టీ కూడా ప్రాంతీయ పార్టీ ఇన్ని సంవత్సరాలు పార్టీ పెట్టి ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉండడం అనేది ఒక గొప్ప విషయం. ప్రజల్లోకి అన్ని పథకాలు తీసుకెళ్లి ప్రజలకు ఏ అవసరం తెలుగుదేశం పార్టీ తీరుస్తూ ఈ రోజుకి కూడా ప్రజలు ఆరాధంగా భావించే మా నాయకుడు నారా chandrababu naidu గారు ఈ రోజు కూడా ప్రజలకు ఏమేం కావాలో ఈ రోజు అధికారం చేపట్టి శాశ్వతంగా కార్యకర్తలకు ఏం కావాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్తూ naralokesh బాబు నాయకత్వంలో కార్యకర్తలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ తెలుగుదేశం పార్టీని అన్ని సౌకర్యాలు కల్పిస్తూ పార్టీని ఈరోజు ఎంతో బలోపేతం చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 9 నెలల్లోనే సంక్షేమ పథకాలు, అభివృద్ధి, కోట పట్టణంలో సుమారుగా 2 కోట్ల రూపాయల దాకా ఇప్పటికే అభివృద్ధి పథంలోకి పాశం సునీల్ కుమార్ నాయకత్వంలో తీసుకెళ్తున్నారు. ఇంకా ముందు కూడా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంక్షేమం తీసుకుని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై chandrababu naidu.
రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా, దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మన తెలుగుదేశం పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా పండగ చేసుకుంటున్నటువంటి తెలుగు జాతికి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏ కాన్సెప్ట్తో అయితే మహానాయకుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఆనాడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, తెలుగు జాతి ఆత్మగౌరవం అనే నినాదంతో ఈ పార్టీ స్థాపించి అనతి కాలంలోనే పార్టీ స్థాపించిన 9 నెలల కాలంలోనే అధికార పగ్గాలు చేజిక్కించుకోవడం జరిగింది. అదేవిధంగా దానికి ముఖ్య కారణం ఈ పార్టీలో ఉండే కార్యకర్తల బలం. ఆయన కాలంలో కానివ్వండి, తదనంతరం chandrababu naidu గారి కాలంలో కానివ్వండి, సంక్షోభ సమయాల్లో కార్యకర్తలు ఈ పార్టీకి అండగా నిలబడి మళ్ళీ అధికారం చేజిక్కునే స్థాయికి ఈ పార్టీని తీసుకొని రావడం జరిగింది. ఈ పార్టీ స్థాపించిన ముఖ్య ఉద్దేశం ప్రతి పేదవాడికి తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు. ఈ నినాదంతో ఈ పార్టీ స్థాపించి కేవలం పేదల పక్షపాతి ఈ తెలుగుదేశం పార్టీ అని ఆనాడు స్థాపించారు. అదేవిధంగా ఆ కోవలోనే మన నాయకులు నారా chandrababu naidu గారు ఈ పార్టీని నడిపిస్తున్నారు. దాని కారణంగానే పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు అయితే 44వ సంవత్సరంలో అడుగుపెడుతున్నట్టయితే 23 సంవత్సరాల పాటు అధికారం చేజిక్కున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ రాష్ట్రానికే కాదు దేశానికే ఎన్నో పథకాల్ని పరిచయం చేసింది. ఈరోజు మధ్యాహ్న భోజనం కానివ్వండి, పెన్షన్ పథకం, వితంతువులకు వృద్ధులకు పెన్షన్ పథకం ఆనాడు 30 రూపాయలతో స్థాపించాయి. ఈరోజు 4000 రూపాయలు ఇస్తున్నారు అంటే ఆ పథకాన్ని దేశానికే పరిచయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అదేవిధంగా ఆడవాళ్ళకి హక్కు కానివ్వండి, పక్కా ఇల్లు ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని ఆ రోజు ఉద్దేశిస్తే, ఈ రోజు ప్రతిష్టాత్మకంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఇంటి నిర్మాణాలని చేపడుతున్నారు. ఈ విధంగా ఎన్నో పథకాలని ఈ దేశానికి పరిచయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీకి అండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ముఖ్యంగా కార్యకర్తల సంక్షేమ నిధి స్థాపించి యువ నాయకులు naralokesh బాబు గారు ప్రమాదవశాత్తు ఎవరన్నా చనిపోతే 5 లక్షల రూపాయలు వాళ్ళకి బీమా కల్పించిన వ్యక్తి naralokesh బాబు గారు. ఇటువంటి అండా దండా ఉన్న పార్టీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఒక్కటే. అందువల్ల ఏ ఉద్దేశంతో అయితే నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని స్థాపించారో ఆ ఉద్దేశాలన్నింటినీ కూడా, ఆ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఎల్లవేళలా కొనసాగించాలనే దాంతో ఈరోజు మన పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు అవన్నీ కూడా వివిధ మంత్రుల చేత, ఎమ్మెల్యేల చేత ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని అట్లాగే ప్రజలందరికీ అందిస్తున్నారు.